ఏం చేస్తున్నావమ్మా?
ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా.
తిన్నావా? అన్నం పెట్టుకోసావా?
తినలే తినలే, నువ్వు తినకుండా నేనేడ తింటా? ఇప్పుడే పొయ్యిదే పెట్టిన అన్నం.
మరి అదేంది పొద్దునాక వచ్చి ఇప్పుడు పోయి పెట్టినా అంటూ ఇప్పుడే ఉండలేదా? ఏం చేసినావు?
అయ్యో, ఇప్పటికే పొద్దు అయిందా తినేది? తిందాం ఆగరాదు.
అది నేను తింటాను, నీకు తెలియదా? ఇంట్లో ఏం చేస్తున్నావేమ్మా నువ్వు?
ఇంతసేపు అని మాట్లాడతావు, ఇంట్లో పని అంతా ఎవరు చేసి ఇంట్లో పని ఉండదా?
మరి అమ్మ లోకం అంతా లేదు, ఇక నువ్వు ఆంక చేసినావు, అందరు చేస్తలేరా? గట్ల మాట్లాడుతున్నావు.
బాగానే మాట్లాడుతున్నావు, ఇంట్లో కూర్చొని ముచ్చట పెడుతున్నావు కానీ బాయికాడ మోటార్ వేసి వచ్చినావా?
పోతిగానే పోయి వేసి వచ్చింది మోటరా, పెట్టి వచ్చిన, మన దగ్గర మళ్ళీ వచ్చిన పెట్టి వచ్చిన. మరి కరెంట్ ఉందో లేదో తెలియకపోతే నేను వస్తాను పెట్టి వచ్చిన.
ఏం మలుపు వచ్చినావో ఏమో, రాత్రి తెల్లందాకా మీ తమ్ముడు నీళ్ళు మలుపుకుంటుండట.
మోటార్ పెట్టి వచ్చిన. తమ్ముడికి అట్లా ఏం చేస్తాడే? నువ్వు గట్ల చేస్తావు అయిందా కాందానికి?
ఓ అయ్యా, ఆయన ఏం చేస్తుండో ఎక్కడ మలుపుకుంటుండో నువ్వు ఏడ చూస్తున్నావు? ఏడ కూర్చొని ఆయన మీద బాగానే నమ్మకం ఉంది నీకు, మీ తమ్ముడి మీద.
నీకు మరి ఏ అసలు మనిషి కాదే తమ్ముడు, మన దగ్గర మళ్ళీ వచ్చిన మోటార్ పెట్టి వచ్చిన వస్తా అప్పుడు.
మలుపొస్తే మలుపొచ్చినాం కానీ ఓసారి పోయి చూసిరాపో.
సరే తీ, మరి పోయి చూసి వస్తా, మరి ఆ వరకు ఉండు. ఆ?
సరే సరే, పో చూసిరాపో.
పోయి చూసి వస్తా. సరే సరే.
ఈ అమ్మ పొలంలో నీళ్ళే లేవేవరా. నిన్న చూస్తే నా వంతు నాడు కరెంటే లేదు. రేక మొత్తం నీళ్ళన్నిటే మలుపుకుండు. నిన్న చూస్తే నిన్న ఆయనకే వంతు, మళ్ళీ ఇవాళ నాకు ఇవాళ నా వంతు నాడు కూడా నీళ్ళే మలుపుకుండు. ఎటు కొడితే నేను అటు ఇటు పోతాడని. ఈ మోటార్ బంద్ చేయాలని మోటార్ అక్క మరి. ఇక మంచి మాటకు వింటాడు రాని, ఇటుకు వచ్చినాక అడుగుదాం. ఇక ఏంది నీళ్ళు మొత్తం నా వంతు నాడు కరెంటు తలగబడి ఉండదు, ఆయన వంతు నాడు కరెంటు ఉంటుంది, నీళ్ళు అన్నిటే మలుపుకుంటుండు. మరి నీళ్ళు ఉండగా ఎందుకు పెడుతుండో ఏమో నీళ్ళు. పొలం అంతా ఆగం చేసిండు గారా ఆయన. పొలం అంతా నాటు పెట్టుకుంటే ఆంచలీటి దాకా నేను ఈ ఒక్క మాడి పెట్టుకునే వారని అరే మాడి మొత్తం విడిచిపెట్టా.
మోటార్ బంద్ చేసినట్టు సప్పుడు వస్తలేదు. ఇలా నీళ్ళు ఉన్నాయి మామూలుగా, ఇలానేమో ఇట్లా పొద్దున పెట్టిన నీళ్ళేనా, కిందికి నీళ్ళే లేవు మొత్తం, ఒక్క నీళ్ళే ఇలా. ఎటు పోవచ్చు నీళ్ళు? మోటార్ కరెంట్ కూడా పోతున్నా. కరెంట్ ఈ 6 గంటల కరెంటుకి ఇదే బాధ. ఈ కరెంట్ ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. అరే పీసులు లేవుగా, మెయిన్ పీసులు లేవు ఇలా. మొత్తం పీకేసారు, ఒక్కటి లేకుండా 3 పీసులు పీకేసారు. ఈ తిరదాకా దొంగలు వచ్చి పిక్కపోతున్న పీసులు. అరే పీసులు పోతే మరి పొలం మారిపోతాడు. నోట్లోకి వచ్చి వర్షాను మొత్తం వర్షాను బిర్రబొట్లోకి వచ్చింది, ఖరాబ్ అవుతాటుంది. ఎటు పోవచ్చు ఏంది పీసులు? మరి తమ్మిడి కూడా ఎక్కినా మరి మరి ఆడ పని చేస్తున్నట్టుగా.
పీసులు తాగుతామే, పీసులు లేవుగా, మోటార్ వస్తలేదు. కింద మీద మళ్ళీ కానీ కింద మళ్ళీ పట్టే పట్టలే.
ఎప్పుడు చూసినావు పీసులు?
ఇప్పుడే పోయి చూసిన నేను.
ఇప్పుడే చూసినావు?
ఆ,
మరి పీసులు బాగా గుర్తులు వచ్చినాయి. నా పొలంలో ఏమన్నా నీళ్ళు ఉన్నాయా?
పొద్దున నిన్న నీ వంతు కదా, నిన్న పెట్టుకోలేను.
నిన్న కరెంటే లేదు.
అట్లా అంటే తమ్మి, మొన్న నేను పెట్టుకున్నా, నిన్న నా వంతు నీ వంతు కానీ పీసులు ఉంటే ఎవరిదో ఒకటి పడుతుంది కానీ ఒక మడి పెట్టి ఇంకో మడి పెడితే రేపు పెట్టుకోపోదు నువ్వు.
ఆ పీసులు ఎక్కువసేపు ఉన్న నీళ్ళు అన్నీ ఊరుతాయి. నువ్వు ఎవరి దాకా నడిచిందిగా నీకు ఇంకా అలా బావిలు ఉన్న నీళ్ళు ఏముంది?
నువ్వు నిన్న సరే పీసులు నీకంత ముడతాయి కదా, ఇక ఇంత ఒక పూట కొని సాయంత్రం నువ్వు పెట్టుకుంది, సాయంత్రం రేపు పొద్దున.
నేనే ఇవాళ పెట్టుకుంటా, నువ్వు రేపు పెట్టుకుంది.
కాదు తమ్మి, ఇప్పుడు నిన్న రేపు నాకు పని ఉంది, హైదరాబాద్ పోయి ఉంది. నువ్వు బైకే ఉంటే కాబట్టి నువ్వు పెట్టుకుంటావు జర మెల్లగా ఇంకా ముందైనా సరే కానీ.
అంటే నువ్వు హైదరాబాద్ పోయేది ఉంది కానీ నాకేం పని లేకుండా వచ్చినా?
ఇప్పుడు నీకు పని ఉందా నాకు పని, ఇద్దరు మన పోట్ల మీద పోతే ఎండిపోతే పక్కలు చూసి నవ్వుతారు, నీళ్ళు పెట్టుకొని ఇద్దరు పంచాయతీ పెట్టుకొని పొలం పెట్టుకుంటారు అంటారు. ఎందుకంటే ఈ ఒక పూట కొని రేపు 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 నైట్ రేపు పొద్దున సార్ నువ్వే మొత్తం పెట్టుకుందువు కానీ.
నేను పెట్టుకుంది ఒక్క దొయ్య, నువ్వు మొత్తం పెట్టుకుంటివి, ఇంకో నాది మొత్తం బీడే. నువ్వు పొలం అంతా పెట్టుకుంటివి, పొలం అంతా వారే, నాది గంట సేపటికి నా ఉన్న మాడి వారని అవుతుంది.
గట్ల తమ్మి, నువ్వు ఒక మాడి ఎందుకు పెట్టుకున్నావు అంటే తింటాను పెట్టుకుంటే రెండు మళ్ళీ సొప్పాలు కూటివి. ఆ సొప్పకు వారానికి మూడు సార్లు వారానికి మూడు సార్లు నీళ్ళే పోవంటే ఇక నీకు నాకు తేడా, వర్షానికి తేడా ఉంది, సొప్పకేం తేడా ఉంది?
సొప్పకు అప్పుడు అలికినాడు పెట్టిన సొప్ప ఎండిపోయింది. ఏం ఎండిపోయింది? మొత్తం ఎండిపోయింది. ఇంకో ఈ దాని మీద పెడితే ఇది లేదు, అది లేదు, ఇది లేదు, అది లేదు. ఒకటే మాడి పడితే ఒక మాడి వారని ఏమైతుంది?
ఆ పీరా తెప్పిద్దామి, తెప్పిస్తే ఆ నీళ్ళైతే పెట్టుతా గంట సేపు జర కిందికి తీయలేదు, మళ్ళీ అంత ఖరాబ్ అవుతుంది. రెండు మళ్ళీ పట్టి అని మళ్ళీ కిందికి నీళ్ళు దిగిపోతే మళ్ళీ మొదటి నుంచి పోవాలి.
పీసులేవేం లేవు, నా పొలం అంతా ఎండిపోయింది. నా పొలం అంతా ఎండిపోనియా?
గట్ట ఏకుతామి, పొలం ఎండిపోతాడు, నోట్లో కొంచెం వర్షను ఈ 6 నెలలు పంట అంతా ఖరాబ్ అయిపోతుంది. మనకు నీళ్ళు పెట్టుకుంటే ఆ ఉట్టిగా ఎండ పెట్టుకుంటే ఏమొస్తుంది? ఓ నీళ్ళు లేక చచ్చిపోతున్నారు, కరెంట్ చక్కర లేక నీళ్ళు లేక. మనకు నీళ్ళు ఎండబెట్టుకుంటే ఏమొస్తుంది తమ్మి?
ఏం చేసుకుంటావో చేసుకో అన్న, పీసులు అయితే ఇయ్యా.
గట్లగా తమ్మి, వెనకట మన తాతల నుంచి అయ్యల నుంచి ఎట్లా పోతుంది ఎట్లా అనుకున్న పాల మీదకి వెళ్ళి మనం గట్టే పోదాం తమ్మి. ఎండిపోతే ఏమొస్తుంది? మన ఇద్దరం నువ్వు పెట్టా నేను పెట్టా ఉన్నది ఎండిపోతే పక్క బావిలో మన పాలన నవ్వుతారు, లేనిపోని ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే మొన్న దొంగలు వైరు కోసుకపోయారు, ఓనాడు కోసుకపోయారు, ఆ వైరు కూడా ఉంచలేరు. ఈ ఎండాకాలం దినం ఉన్న కరెంట్ తక్కువ అవుతుంది, అప్పటి లెక్క లేదు, కరెంట్ డిమ్ము వస్తుంది.
తాతలు ముత్తాతలు అని బాగానే చెప్తున్నావే, మరి 3 రోజులు రాలే మా తమ్ముడు రాలేదని చెప్పి ఇటు సుక్క మలపొచ్చుగా నీళ్ళు.
అలా పొలంలో దిగితే చూస్తే తెలుస్తుంది పచ్చిగుందా లేదా అన్నది. నువ్వు మీద ఏదో అంచులు మిర్ర ఉన్న కాడ ఎండిపోకుండా చూస్తున్నావు, నువ్వు నడికి పోతే తెలుస్తుంది తమ్మి. నేను పెట్టింది పెట్టింది ఈరోజు.
నువ్వు పెడితే నీళ్ళు నాది పర్రెలు ఎందుకు పడుతుంది అన్న? మొత్తం పర్రెలు పట్టింది నాది. నా ఒక్క మాట ఉంటే ఒక్క మాట పర్రెలు పట్టింది. నువ్వు పెట్టింది ఏమో నాకు ఎట్లా కనబడుతుంది? నువ్వు పెట్టింది ఏం కనబడుతుంది అలా? నీకు కనబడుతుందా? ఒక్కోసారి దిగి ఇప్పుడు చూడు ఎంత పర్రెలు పట్టిందో. 3 రోజులకు అంత పర్రె పడుతుందా నువ్వు పెడితే?
కాదు తమ్మి, ఓనా నీది అనుకుంటే ఓనా నాదనుకుంటే 3 రోజులు రాలే, దానికి నేనేం చేయాలి చెప్పు?
ఈ పీసులు మాత్రం ఇక ఏం చేసుకుంటావో చేసుకో.
సరే తమ్మి, నువ్వు ఇంత పనుకున్నావు సరిగా ఫీజులు తీసుకుపోయినప్పుడు ఇక నువ్వు వద్దంటున్నావు కదా, ఇక ఉండని, ఇక నేను పోయి ఇక ఆయనతోనే మాడతా. ఇక అప్పుడు ఆయన ఆడు ఆయనే చెప్పిందిగా, ఏ చెరొకనాడు పెట్టుకున్నాడుగా, ఇక ఆయనే ఆడతా ఫీజులు కూడా.
నాయన చెప్పుకో, అమ్మకి చెప్పుకో, ఎవరికైనా చెప్పుకో, నేను మాత్రం వినేటోని కాదు.
సరే తమ్మి, నీకు ఎవరు నేర్పుతున్నారు ఏమో తమ్ముడు అనుకుంటే తమ్మి, నీకు ఎవరు నేర్పుతున్నాడు తమ్మి, ఇక నేను ఆయన దాకానే చెప్తా పోయి.
చెప్పుకో చెప్పుకోపో, ఆయన ఏం చేయను నువ్వేం చేయవు.
ఏం చేస్తున్నావు ఆయన?
ఆడ కూర్చో బిడ్డ, వస్తున్నా. ఏం బిడ్డ, ఏం పని మీద వచ్చినావు?
పనే ఉంది, పనే ఉంది అంతా కూర్చోజరా. అదే ఆ రోజు నాటు పెట్టినప్పుడు పొలము శరీరం తీసుకున్నప్పుడు రెండు భాగాలు అన్నప్పుడు చెరొక రోజు అనుకున్నాను తమ్మి నేను. సరే అని చెప్పి నిన్న మొన్న పెట్టినా. ముందు నాడు తమ్మేట మొన్న 3 రోజులు ఊరికి పోయి లేడు.
లేడు.
అప్పుడప్పుడు గంట సేపు పెట్టినా. అది జర మిర్రల్లో కూడా వడనాటు ఉంది. వచ్చిండు, పీసులు విక్కొని పోయిండు, పని పట్టిందని పొలం.
అయ్యో.
మరి ఎట్లా ఏం సంగతి? అందుకే ఇక నిన్ను అడిగినాక లెక్క అని చెప్పి ఇక నేను ఇక ఏం చేసుకో చెప్పుడు చెప్పుకోపోనాడు. ఇక సరే నానే చెప్తాను చెప్పి అందుకే నీకు చెవులు వేసిన. మరి పిలిచి అడుగుతావా ఏం చేస్తావు ఇక నువ్వు అడుగు మరి.
మనం పిలిచి అడగాలి బిడ్డ.
అదే అంటున్నా మరి ఏంది ఇది?
పిలిచి అడిగినాక ఏమంటాడు?
నోట్లో కొంచెం వర్షం పాడైపోతుంది, ఇచ్చే 6 గంటల కరెంటుకి కరెంటు డిమ్మే ఉంటుంది. ఎప్పుడు మొదలు వాడికి వచ్చింది ఆఖరికి. వాళ్ళని చెప్తే నేర్పుతున్నా మరి ఎవరి మాట నేర్పుతున్నా నాకు తెలుస్తలేదు.
మొత్తం
మరి నువ్వు పిలిచి అడుగు జరా.
మన తమ్ముడు అసంటోడు కాడు, ఎవడో ఎగేసేపటిగా మాట అన్నాడు, అదే మనిషి కాడు.
అదే ఎట్లా నువ్వు తమ్మినికే సపోర్ట్ చేస్తావు ఆనాటి నుంచి, ఇప్పుడు అటే మాట్లాడుతున్నావు.
షా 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 అట్లా అది బిడ్డ. మన తమ్మిని పిలిచి నీకేంద్రా ఇట్లా కానీ మంది మాటలు పట్టుకొని ఇట్లా పొలం ఎండగొడుతున్నావు, ఇట్లా మంచిది కాదని మనం పిలిచి అడిగినాక వెనక శని ఆలోచన.
నువ్వు ఎంతసేపు మాట్లాడినా నువ్వు తమ్మినికే సపోర్ట్ చేస్తావే. నువ్వు తమ్మినికే మాట్లాడతావు, నువ్వు తమ్మినికే సపోర్ట్ చేస్తావు ఎప్పుడైనా కానీ, ఇప్పుడే కాదు ఆనాటి నుంచి అంతేనే.
తమ్మికి నువ్వే ఇట్లాంటి బిడ్డ, నాకు ఇద్దరు ఒకటే, తమ్ముడైనా పోయినా ఒకటే మాట చెప్తున్నా, ఇద్దరైనా నాకు ఇష్టమే, ఒకటే మాట నాకు.
ఏమి ఇష్టమే ఎక్కువ నువ్వు సినాయి దిక్కే సపోర్ట్ చేస్తావు తమ్మిని దిక్కే, నాకు తెలియదా?
ఇద్దరు మనోళ్ళనే అంట కానీ అటు చేసే చేసి చే బిడ్డ, ఒకటి కోపడకు బోధి నా బిడ్డ.
ఏడన్నా ఈ పొలం చేయబడికైనా గంట 2 గంటల పొద్దున్న 9 గంటలకు వచ్చినా వచ్చేవారు పీసులు ఏమేమి లేవు.
తొందర మండలకు వచ్చిన బిడ్డ వద్దు బిడ్డ, తొందరపడకు, మనం పిలిచి అడుగుదాము. నువ్వైతే పోయి బోధిండ్రా, ఉపాసం ఉండకు.
ఇక ఇక ఏం బూ తినొచ్చునో ఇక ఏమో. ఇక నేను సరే ఇక నేను పోయి తినొస్తా. ఇక వచ్చినాక మరి పీసులు మరి తెప్పిస్తావో ఏం చేస్తావో ఇక తర్వాత చెప్తా.
పో పో బిడ్డ, ఉపాసం ఉండొద్దు, వచ్చినాకనే మాట్లాడినా పో. ఏ పోరగాళ్ళు ఏం కష్టం, చాలా కష్టం ఉంది బిడ్డ కొడుకుతోని. ఈడైనా కొడుకేనా వాడైనా కొడుకేనా, నేను ఒకరికి సపోర్ట్ చేయాలి బిడ్డ.
పాండనా నమస్తే,
పాడానా
నమస్తే తమ్మి.
ఎటు పోతున్నావు?
ఏముంది తమ్మి, ఇంటి దాకా పోయినా కింద కూడా పెయ్యి పడతలేదు, ఆ పొలం ఎండిపోతుంది. ఆ తమ్ముడు పీసులు పీకేసిపోయిండు, వంతు రాదా అని చెప్పి మొత్తం ఏం చేయాలి?
ఊరి అవ్వ, ఎందుకే?
మంది నేర్పుతురా ఎవరు నేర్పుతురా, పొలం అంతా ఖరాబ్ అవుతుంది. మొత్తం ఎండాకాలం తిన మొత్తం పని చేస్తలేదు తమ్ముడు, లేవు అత్తలేవు.
అంతేనా?
ఇంటికి పోతే తినబుద్ధి లేదు, పెయ్యి పడతలేదు. అందుకే మరి నాయన చెప్పిన మాట మరి అడుగుతాడు ఏం అడుగుతున్నా అని చెప్పి అందుకే వస్తున్నా.
మరి ఈ బాధ ఏవాటికి మరి సపడంటే బావి తవ్వుకోపోయినావు
ఏం బాధ్యత ఉంది తమ్మి ఎండాకాలం దినము? వాళ్ళు గతం లెక్క మాట్లాడతారు.
అన్నా. నా మాట విను, బావి తవ్వినావు అనుకో ఒక్క మోటార్ లేయి, అయ్యే పోతుంది ఇక. ఊకి బాధ ఎందుకే నీకు మీ తమ్మునితో?
నీకే మంచిది కానీ అట్లా చేస్తే.
ఏం చేసినా కానీ పంట వెళ్ళలే కదా మీ ఇప్పుడు నాటు పెట్టే ఒరిజినల్ పంట అంతనే కదా. ఏ బావి తోగినా ఏం చేసినా కానీ ఇప్పుడు నడవంతడు ఏం చేయొచ్చు చెప్పు.
అంతేనా? మరి ఇప్పుడు ఏమంటాడు మీ తమ్ముడు?
పీసులు పీకిన వాళ్ళు చెప్పుకుంటూ చెప్పుకోపో అంటుడు.
గట్ల ఎట్లా అంటారు?
ఊరిని అమ్మ గంత మాట అన్నాడా?
నేను ఇక ముసలాయన పిలిచి అడిగిన ఆయనని, తమ్ముడు అట్లా కాదు ఇట్లా అంటే ఆయన కూడా అట్టే సపోర్ట్ చేస్తున్నాడు. మీది మాట్లాడి అదికి మాట్లాడుతాడు.
ఏం లేదు, నేను మాట చెప్తాను, మేము నీ ఎంబడి వస్తాం, గట్టిగానే మాట్లాడదాం. పొలం కాడికి పోదాం. మీ అయ్య సరిగ్గా సపోర్ట్ చేస్తలేడు అంటున్నావుగా, మీ అయ్య వేసుకొని ఎవరైనా వేసుకొని మేమిద్దరం నీ అనుకుంటాం.
చేస్తున్నాడు అదే చేస్తున్నాడు చిన్న ఆయనకే. ఏ వద్దు తమ్మి, ఇక మళ్ళీ మీరు ఇద్దరు మాట్లాడి ఇంకవారు ఇక ఓలుకోలు ఇంకా ఎక్కువ పంచాయతీ పెట్టుకోవడం అవసరమా?
ఏమి పాండనా, మేము పంచాయతీలు పుల్లలు పెట్టడం లెక్క కనబడుతున్నా ఆమె.
గట్ల అంటావేందే బాండనా నువ్వు?
సరే మీరు అడుగుతారు, నేను కాదనా. మా తమ్ముడు ఏమనుకుంటాడు, ఆయన ఏమనుకుంటాడు, అగో మంత్రం తెచ్చుకుంటూ అడగ నీకు మావనికి మాట్లాడడానికి రాదా, వాళ్ళ మంత్రం పెట్టుకోవచ్చు మళ్ళీ లేని పోలు రేసారు తమ్మి.
ఏమే గట్లా మాట్లాడతావు? మేమేం పంచాయతీ పెట్టాం, నీకే మంచిగా మాట్లాడదామని చెప్పా నడు.
ఏం కాదు బాగా
ఏ వద్దు తమ్మి, ఇక లేని పోరు ఏమొద్దు తమ్మి, ఇక
నీ అమ్మ
దానా ఏం కాదు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంక పంచాయతీ మళ్ళీ
అన్నా ఏం కాదు, మేము చూసుకుంటాం. మీ తమ్ముని గట్టిగా అడుగు తప్ప చెప్పా.
అంతేటవా? మరి.
మేము లేవా అనే నీకు?
లక్ష్మయ్య, లక్ష్మయ్య ఉన్నావా?
ఆ, ఆ. ఆ, అయ్యా. ఉన్నా. ఏమైంది? ఏం కథ? ఇందాక వచ్చింది, ఇంత దూరం వచ్చింది ఉడావడకేనా?
ఏమైందంటే పోరగాళ్ళు ఇగో ఈ చిన్నోడాట ఫీజు ఎత్తుకపోయినాట. ఇక ఈ పెద్దోడు వచ్చి నాకు చెప్పిండే,
అదే నీకు చెప్పింది కానీ మరి ఎందుకని వాళ్ళకు మరి
ఈ ఏం చేయాలో లక్ష్మయ్య, నా బాధ కాదు నేను కాదు, అగమాగము లేకుండా అయిపోయింది లక్ష్మయ్య.
ఇక బాధ అంటే ఆగమైతే అవుతుంది. చెప్పాలి సమాధానం, నేను కూడా చెప్తా కానీ చెప్పాలి మరి.
ఇక ఆ ఫీజులు చిన్నోడు ఇకపాయ పెద్దోడు కొబ్బరి పడ్డే మనం పిలిచి అడుగుదాం ఏం సంగతి, కూడిపోతారా నేను పంచాయతీలో మనం పిలిపించినాకనే మనం మాట్లాడాలి.
ఆ, అడగాలి. ఆ. దానికి కూడిపోవాలి. ఇప్పుడు ఇచ్చ కొడితే పొలం మారుతుంది వాయిదా వారగా.
కూడిపోతే మంచిది.
ఇప్పుడు బావి తినం కదా ఇప్పుడు.
పార ఈడో నాడు పెట్టుకొని మన వంతులు ఏర్పాటు చేయాలి.
గట్లా కూర్చొని చెప్పాలి.
గట్ల వంతులు ఒకనంత నాడు వాడు కాలువ తీసుకోవాలి, ఈ చక్కగా నీళ్ళు ఆడు మళ్ళీ పెట్టుకోవాలి.
ఎవరు వస్తున్నాడో ఆడు పెట్టుకోవాలి. ఎవరిని మళ్ళీ ఆడు పెట్టుకోవాలి.
వాడు చక్కగా పెద్దోడు తీసుకొని వాడు కాలువ పెట్టుకోవాలి.
ఎవరిని ఆడు పెట్టుకోవాలి.
ఇక పొలము ఎండైపోని నెరేలే పట్టని
ఎవరిని వస్తున్నాడు వాడు పోవద్దు, పోవద్దు. మాటికి అడ్డతో ఇంకా నేనైతే అయిపోయా.
గట్ల. అయితే సాయంత్రము పంచాయతీ ఉంది, పిలిచి అయితే మనం అడుగుదామే.
అడుగుదా వస్తుంది.
అడుగుదాం,
ఆయన రాగా నాకు పని చేయరాదు, వస్తానే ఉంటాను. నాకే పని, ఏం పని లేదు.
అడుగుదాం, అడగాలి, వద్దు అడుగుదాం.
మంచిది పో. కానీ ఏ కోపాడకు మరి కొడుకు మీద.
ఏందే ఏందయ్యా ఏముంది, గడ్డి పూసలు వీస్తున్నాయి నేను బర్ర.
సిరిజైలు ఏం పని చేస్తున్నావు? రా ఇక్కడికి రా, ఇక్కడికి రా సిరిజైలు, రా, అరే రా, ఇక్కడ కూర్చున్నాం దా.
ఏ ఇప్పుడు పనా?
ఏం తెచ్చినవే?
రా.
ఏం తెచ్చినావు?
కూర్చున్నాక చెప్తా.
చెప్పు.
బిడ్డ అన్నే వచ్చి లొల్లి పెడుతుండు. నువ్వు పీసులు ఎత్తుకపోయినావుగా బిడ్డ, ఎత్తుకపోయినామంటే పీసులు అన్నీ వచ్చి లొల్లి పెట్టిండు బిడ్డ.
ఏమిటికి?
పీసులు ఎత్తుకపోయిండు తమ్ముడు వచ్చి పీసులు పీకో మొత్తం ఒరిజినల్ పోతుంది, మొత్తం పీక్కోపోయినా కూడా నేను పంచాయతీ పెడుతుండు.
నేను పంచాయతీ పెడుతున్నాడు. నీకు సగమే చెప్పినట్టు.
చెప్పిండు గట్లా.
సగమే చెప్పిండు నీకు?
సగమే చెప్పిండు.
అంతా చెప్పలే?
చెప్పలే.
మరి అంతా చెప్పింది నా దగ్గర పీసులకు వచ్చినావా? మరి నేను ఒక మాడి పెట్టుకున్నది వారది. నేను ఇంత రెండు దొయ్యలు సొప్పలుకున్నా ఒక మాడి పెట్టుకున్నా. ఆయన మొత్తం మొత్తం పొలం మొత్తం నాలుగు మూలలు పెట్టుకున్నాడు. ఏం చేస్తుండు? అటు ఇటు చూసి నా వంతునాడే పీసులు ఖరాబ్ చేస్తుండు.
అయ్యా
నా వంతునాడే మోటార్ ఖరాబ్ అవుతుంది, నా వంతునాడే కరెంటు పోతుంది, ఆయన వంతునాడు ఉంటుంది కరెంటు.
అది చూడు దశ.
మరి ఎట్లా చేయాలి?
ఇక పంచాయతీ మాపు అవుతాడా?
ఎట్లా చెప్తావో చెప్పరాదు మరి, నువ్వు చెప్పినట్టు ఇంటా.
నువ్వు ఇంటే బిడ్డ తమ్ముడు అయ్యా అయ్యా ఎత్తుకుపోయిండు ఫీజులు ఇదే నాకు చెప్పదు చెప్పిన బిడ్డ, చెప్పినా కానీ ఈ నడుమ మరి ఆయన నాశీర్వదుడు వాడు వంతున్నాడేమో పోతుంది, నీ వంతున్నాడేమో మంచిగా నడుస్తుంది, నీ చనిపోయి వాళ్ళు వారే. బాగుందా బిడ్డ?
మరి నువ్వు ఎటు చేస్తున్నావు? అటు మాట అటు చేస్తున్నావా సపోర్ట్, ఇటు చేస్తున్నావా?
నేనేమంటున్నా ఇక సపోర్ట్ అయినా ఇద్దరు కొడుకులే బిడ్డ. తూ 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 రామరామ ఇద్దరు మన సమానం చూడాలి కానీ ఒకడైనా కొడుకే ఆడైనా కొడుకే ఎడ్డోడు కొడుకే గుడ్డోడు కొడుకే బిడ్డ అనద్దు అట్లా. మనము ఇదే బాయికే మనం మాట్లాడుకొని మనం ఇదే బాయికే కథం చేసుకుందాం. అమ్మ కెరకలేకుండా మనం చేసుకుందాం.
అమ్మకి ఎరకలేకున్నా సరే కానీ అమ్మకి చెప్పొద్దు అంటున్నావు ఇప్పుడు?
చెప్పొద్దు చెప్పొద్దు, లేని పంచాయతీలు వస్తాయి.
సరే
బాబు వనతెరు పోకు, బాయికాడికి వచ్చి కలిసిమెలిసి ఉండాలి, మంచిగా ఉండాలి
ఏ నువ్వు చెప్పినావుగా ఏం రాను కానీ బైక్ కాడికి వస్తా కానీ పో.
బిడ్డ, గంతే.
నేను బైక్ కాడికి వస్తా కానీ పో, ఏం పోను కానీ.
కలిసిమెలిసి మంచిగా ఉండాలి. పాండు ఇప్పుడు ఒక పెద్ద మంత్రులు పిలిచినాం, పిలిచాలు చెప్పినట్టు ఒప్పుకోవాలి, పంచాయతీ వద్దు, కొట్టాడద్దు గట్లా.
ఇప్పుడు మొన్న 2-3 రోజులు ఊరికి పోతే నేను పెట్టినా, కరెంట్ తక్కువ వస్తలేదు అప్పలేక. 6 గంటల కరెంట్ డిమ్ము వస్తుంది, పీసులు ఎక్కుపోయిండు, మొత్తం పొలం గాలి తగులుతుంది, పీసులు ఇవ్వమని చెప్పిన ఇయ్యనంటుండు.
అని చెప్పి నువ్వు చెప్పు.
ఓ 4 రోజులు ఆయనే నాకు నీళ్ళు లేక 3 రోజులు ఊరికి పోయినా, నా వంతు నీళ్ళు ఆ వంతు నీళ్ళు అన్నీ ఆయనే పెట్టుకుండు. ఆయన ఎకరం మారితే నాది ఒకటే దొయ్య పెట్టుకున్నా, తిండి మందం అంత సొప్పనే అలుపుకున్నా మిగతాది అంతా.
మొత్తం ఎండిపోయింది ఆడ, మొత్తం సొప్ప ఖరాబ్ అయింది.
నా ఒక్క మాట నువ్వు పీసులు గుంజింది ఒకటే చెప్తున్నావు. మళ్ళీ ఆడ ఏ వారం ఎంత ఓడెంత పెట్టిండు, ఏ పొలం ఎక్కువ వారుతుంది, పంట ఏ రోజు వారుతుంది, ఆడికి పోయి చూడు.
చూడాలి కానీ చూసినాక నాది ఇప్పుడు చెరొక రోజు పెట్టుకోరు మరి. ఇప్పుడు ఏం
సొప్ప ఖరాబ్ అయింది
ఇప్పుడు అంటే
పెడతారు?
ఆడ.
చెరో రోజు పెట్టుకుంటావు కానీ నాది నాకు మంచి నువ్వు ఇక ఈడో ఆడ కరస కరస బొరస అంటున్నావు. ఇక
ఇక అయిపోయినాక ఈ కోత కోసినాక వంచుకోవాలి చెరువు. ఇప్పుడు ఎట్లా వస్తావు? ఇప్పుడు ఇంకొక నెల అయితే అయిపోతుంది.
ఇదంతా కాదే, మీరు పెద్ద మనుషులు, ఆయన చెప్పేది చెప్పిండు, ఆయన చెప్పేది చెప్పిండు, మరి మీరు ఏం చెప్తారో చెప్పురి.
ఏం చెప్పినా కానీ ఇప్పుడు ఏడికి పోయినా ఎవరైనా చెప్తుంది ఏమైనా కానీ.
కాదే వాళ్ళిద్దరిని పట్టుకొచ్చుకుండు, మరి ఏమిటి పట్టుకొచ్చుకుండు? అడిగిపిస్తానికి పట్టుకొచ్చి నాకు కొట్టిపిస్తానికా?
అడిగిపిస్తానికే కొడతానికి.
కొట్టని పోతామా మేము?
కొడతానికి పోతున్నా పో.
మాకు అవసరం ఏముంది?
ఆ మాట అనలే, ఆ మాట అనలే బిడ్డ.
మరి అటు సైడే మాట్లాడుతున్నారు సుక్కాశకు.
మరి ఆయన ఒకరిని పట్టుకొని వచ్చిండు, మరి ఆయన ఎందుకు పట్టుకొచ్చిండు?
మరి ఒక్కడు
ఏడు మావాడు ఎవడా కూడా చుట్ట కూడా కూడా అయితే పట్టుకొచ్చిన.
సుట్టపడ సుట్టపడ కాదు, ఎవరైతే ఒకటి చెప్పినట్టు వినవాల్సింది.
ఎవడైతే అది? ఒకడు చెప్పినాడు వినాలి.
ఇక ముచ్చట పోనీ.
నేను పట్టుకొచ్చిన.
ఈ పాలన
లాస్ట్ చెప్పే ఇక అయింది అయిపోయింది కానీ నువ్వు ఎట్లా మారుతూ లాస్ట్ చెప్పేది ఒకటి ఇక. నువ్వు ఎట్లా చెప్తా కట్టింటేనే ఇక పాడతా వాడతా లేకుండా ఎండ పెట్టుకుంటే ఆవులా మేస్తా ఏదో ఒకటి మేస్తా.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
మరి
పంచాయతీ వద్దు, కొట్లాడద్దు. ఈ నాలుగు వద్దులు పంచాయతీ పెద్ద మనిషి చెప్పినట్టు మనం వినాలే.
సరే మరి చెప్పురి, ఏందో చెప్పురి.
చెప్పు, ఏం చేద్దాం?
చెప్పు.
ఏం చెప్పినా చెరొక రోజు పెట్టుకోరు ఇవి పంట వరకు అయితే. పంట అయిపోయినాక కోసుకున్నాక పంచుకుంటారు. మరి ఒకటి చెప్పిన ధర చేసుకుంటారు. ఇక వాళ్ళ మీ ధైర్యం ఉండాలి. ఇప్పుడు అదే చెప్పే మాట ఇట్లా పద్ధతి చెరో రోజు పెట్టుకోరు. ఇప్పుడు అదే ఈ పంట అయిపోయేదాకా.
నేను చేసినాకైతే చేసినా మీరు పంచాయతీ వద్దు, కొట్లాడద్దు, చెరువు వంతు పెట్టుకొని బిడ్డ. ఈ నాలుగు వద్దు నెల అయితే అయిపోతుంది. ఉగాది వెళ్తుంది, వస్తుంది, తుంబ అవుతుంది, కథ పంచుకుందాం.
అంతే. మరి ఆ ఫీజులు పెట్టమని, ఇక ఫీజులు పెట్టమని అయిపోతుంది.
ఫీజులు వేయమని మరి.
రేపు రేపు నేను నీళ్ళు పెట్టుకున్నాక రేపు ఎల్లుండి ఆయనకే ఇస్తా ఫీజులు, నాకే.
వద్దు బిడ్డ, శరీరం పెట్టుకొని
నీళ్ళు.
చెరుకు రోజే.
అదే ఫీజులు తెచ్చినా ఇప్పుడు రేపు పెట్టుకున్నాక ఎల్లుండి ఇస్తుంది.
సరే, అట్లా తింటే ఈ
సరే, ఒకనాడు ఇక ఊకుంటాం కానీ ఆ ఫీజులు అయితే పెట్టమని.
ఫీజులు పెట్టమని ఇక రేపు పెట్టుకుంటే పెట్టుకో.
రేపైతే పెట్టు బిడ్డ.
ఇవాళ పెట్టుకొని రేపు ఇస్తుంది.
సరేనా?
మళ్ళీ రావద్దు మళ్ళా మళ్ళా.
మన పంచాయతీ వద్దు.
పోతున్నా మరి ఇక.
పోరిగా.
రేపు పెట్టుకోమని ఇక ఫీజులు పెట్టి ఇక నేను పోతున్నా మరి.
అబ్బో మరి బిడ్డ.
పోరిగా నిమ్మదంగా ఉంటుంది ఇక.
నిమ్మనే కూడా.